కేంద్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా జూలై 9వ తేదీ జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో భద్రాచలం పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సిపిఎం పార్టీ కార్యాలయం నందు సిపిఎం ఆధ్వర్యంలో దొడ్డి కొమరయ్య 79వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి గడ్డం స్వామి, వెంకటరామారావు, ఎంబి నర్సారెడ్డి, పార్టీ జిల్లా కమిటీ సభ్యులు బండారు శరత్బాబు, పట్టణ కమిటీ సభ్యులు కొలగాని రమేష్, నకిరికంటి నాగరాజు, సండ్రా భూపేంద్ర, ఎస్ అజయ్ కుమార్, కోరాడ శ్రీనివాస్, కుంజా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు కాపాడండి, కార్మిక హక్కులను, కార్మిక హక్కులను కాపాడటానికి జరిగే దేశవ్యాప్త సమ్మెను ఈ నెల 9వ తారీఖు దేశవ్యాప్త సమ్మె బంద్ను.
తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగ కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. ఇటీవల కాలంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం ఉద్యోగుల అదేవిధంగా కార్మికుల పొట్టగొట్టేటువంటి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ యొక్క లేబర్ కోడ్ల ఉద్దేశం ఏంటంటే ఉద్యోగుల్ని అదేవిధంగా కార్మికులని ఇబ్బంది పెట్టేటువంటి లేబర్ కోడ్లు, వీటిని తక్షణమే రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా జూలై 9వ తారీఖు సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెను ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా సమస్త ప్రజానికం జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క కోడ్లో అనేక రకాల కార్మిక అదేవిధంగా ఉద్యోగ వ్యతిరేక నిర్ణయాలు ఉన్నాయి. దీన్ని వ్యతిరేకించి మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి మేము విజ్ఞప్తి. తప్పుడు ఆరోపణలు చేసింది. చివరకు రైతుల ఆందోళనకు తల ఒగ్గి ఆ 4 చట్టాలను వెనక్కి తీసుకోవటం జరిగింది. అదేవిధంగా ఈరోజు జూలై 9వ తారీఖు జరగబోయేటువంటి దేశవ్యాప్త సమ్మెను అందరూ కూడా జయప్రదం చేయాలి. ఇప్పటి వరకు మన భారతదేశంలో కార్మికులు సాధించుకున్నటువంటి, ఉద్యోగులు సాధించుకున్నటువంటి 8 గంటల పనిని ఈరోజు 10 గంటలు 12 గంటలు చేయాలని చెప్పి ఈ యొక్క లేబర్ కోడ్లో ఉంది. కాబట్టి ఎంతోమంది కార్మికుల ఉద్యోగుల ప్రాణ త్యాగాలతో సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని కూడా మోడీ ప్రభుత్వం రద్దు చేయాలని చూస్తూ ఉంది. ఆల్రెడీ ఇప్పటికే మోడీ మిత్రుడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో 10 గంటల పని తీసుకొచ్చింది. బీజేపీ పరిపాలిస్తున్న అన్ని రాష్ట్రాల్లో కూడా ఇది ఈరోజు ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. కానీ దీన్ని కేరళలో ఉన్నటువంటి సిపిఎం ప్రభుత్వం కానీ, అదేవిధంగా తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకే ప్రభుత్వం, ఇతర ప్రతిపక్ష పార్టీలు పాలనలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఖచ్చితంగా చెప్పినాయి, ఇటువంటి కార్మిక ఉద్యోగ వ్యతిరేక నిర్ణయాలను మా రాష్ట్రాల్లో అమలు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి జూలై 9వ తారీఖు జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆ సమ్మెను జయప్రదం చేయటం కోసం భద్రాచలం పట్టణ పురవీధుల్లో సిఐటియు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సమ్మె జయప్రదం కోరుతూ మోటార్ సైకిల్ ర్యాలీని కూడా నిర్వహించాం. ఆ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సిఐటియు భద్రాచలం పట్టణ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
కార్మికులు ఎంతమంది ఉంటే అంతమందిని తీసుకొని రావాలి.
సిపిఎం కార్యాలయంలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్టీ జిల్లా
జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్య గారు, జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్య గారు, జోహార్ కామ్రేడ్. సాధిస్తాం అమరవీరుడా మీ ఆశయాలను.
స్వామి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు నర్సారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రాణాలు అర్పించిన వాడు దొడ్డి కొమరయ్య. ఆ కొమరయ్య గారి స్ఫూర్తితోటే తెలంగాణ ఉద్యమం మరింత ఉవ్వెత్తున ఉసిగిపడి ఆ విధంగా ఉద్యమం తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా వ్యాపించి ఆనాడు దాదాపు 4500 మంది అమరులయ్యారు ఆ పోరాటంలో. దీని కమ్యూనిస్టులు ఆనాడు నాయకత్వం ఇచ్చి సుందరయ్య గారి నాయకత్వంలో ఈ తెలంగాణ సాయుధ పోరాటం అనేది జరిగింది. ఆనాడు ఆ పోరాటాన్ని చూసి భయపడినటువంటి నైజాం నవాబు అంతకుముందు మన భారతదేశ ప్రభుత్వంలో విలీనం కమ్మంటే నేను కాను, నేను సెపరేట్గా ఉంటానని చెప్పి అల్టిమేటం ఇచ్చినటువంటి నైజాం నవాబు ఏదైతే తెలంగాణ సాయుధ పోరాటం ఉందో ఆ పోరాట ఉధృతికి భయపడి ఆయన మరలా నెహ్రూ దగ్గరికి, పటేల్ దగ్గరికి వెళ్ళి శరణు జోడి నేను మీ భారత ప్రభుత్వంలో విలీనం చేస్తాం మా నైజాం సర్కార్నని కేవలం తెలంగాణ సాయుధ పోరాటానికి భయపడి మాత్రమే ఆయన సరెండర్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఆయన్ని లొంగ తీసుకుంటామనే పేరుతో వచ్చినటువంటి భారత సైన్యాలు నైజాం నవాబు సైన్యాల మీద కాల్పులు జరపకుండా, నైజాం నవాబును బెదిరించకుండా ఏదైతే కమ్యూనిస్టులు పోరాటం చేస్తున్నారో ఆ కమ్యూనిస్టుల మీద కాల్పులు జరిపి వాళ్ళు కూడా భారత సైన్యాలు కూడా కొంతమంది మన తెలంగాణ సాయుధ పోరాట యోధుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విధంగా తెలంగాణ సాయుధ పోరాటానికి తన బలిదానం ద్వారా అంకురార్పణ చేసినటువంటి దొడ్డి కొమరయ్యని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అంతకంటే ప్రమాదం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడే మన కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నైజాం నవాబ్ పరిపాలన కంటే కూడా ఘోరంగా తయారయ్యి ఇవాళ కార్మికుల హక్కులన్నీ కూడా కాలు రాస్తూ ఇవాళ కార్మికులను 10 గంటలు పనిచేయాలి, 12 గంటలు పనిచేయాలి, నూతన చట్టాలు తీసుకొచ్చు, మతం పేరుతోటి మత ఉన్మాదాన్ని రెచ్చగొడుతూ ఈ విధంగా పరిపాలన సాగిస్తున్నటువంటి మోడీ గారి ప్రభుత్వాన్ని కూడా సాగనంపాల్సిన అవసరం ఉంది. కాబట్టి భవిష్యత్తులో దొడ్డి కొమరయ్య గారి స్ఫూర్తితోటి మరిన్ని ఉద్యమాలని మనం చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. సెలవు కామ్రేడ్.